Hello friends, welcome to our channel maata muchata.
ప్రముఖ తెలుగు బిగ్ బాస్ కంటెస్టెంట్ తండ్రయ్యాడు. పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చి ఆ బుల్లితెర జంట ఇప్పుడు తల్లిదండ్రులయ్యారు. ఈయన పలు టీవీ సీరియల్స్ లో కూడా మెరిశాడని చెప్పాలి. మరి ఆ కంటెస్టెంట్ ఎవరో కాదు, arjun ambati. ఇక వివరాల్లోకి వెళ్తే అర్జున్ భార్య సురేఖ పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని అర్జున్ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేశాడు. తన కూతురికి అర్కా అని నామకరణం కూడా చేసేశాడు. ఇక కూతురు పుట్టినా కొడుకు పుట్టినా ఈ పేరునే పెట్టుకుంటానని బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడే చెప్పాడు. తన పేరులోని ఆర్, భార్య సురేఖ పేరులోని కాని తీసుకుని అర్కా అని పేరు ఫిక్స్ చేసినట్లుగా bigg boss show weekend episode లో చెప్పాడు. అయితే తనకు మాత్రం కూతురే పుట్టాలని ఉందని చెప్పాడు. ఇక అనుకున్నట్లే అర్జున్ కి కూతురే పుట్టేసింది. దీంతో అర్జున్ ఇంట సంబరాలు అంబరాన్నంటాయి. అర్జున్ సురేఖ దంపతులకు సినీ ప్రముఖులతో పాటు అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కాగా పలు సీరియల్లో హీరోగా నటించిన అర్జున్ బిగ్ బాస్ ఏడో సీజన్లో పాల్గొని తనదైన ఆట తీరుతో ఆకట్టుకున్నాడు. షో ప్రారంభమైన ఐదు వారాల తర్వాత అర్జున్ బిగ్ బాస్ హౌస్ లో ఎంట్రీ ఇచ్చాడు. ఫినాలే రోజు టాప్ సిక్స్ ప్లేస్ లో నుంచి ఎలిమినేట్ అయ్యాడు. ప్రస్తుతం బుల్లితెరపై పలు షోలు, సీరియల్స్ తో పాటు సినిమాలు కూడా చేస్తూ బాగా బిజీగా ఉన్నాడు. ఇక అతి త్వరలోనే ఓ సినిమాలో హీరోగా కూడా నటించబోతున్నట్లుగా తెలుస్తుంది.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.